తూర్పుగోదావరి జిల్లా నార్త్ జోన్ పరిధిలో స్థానిక పోలీసులు క్రికెట్ బెట్టింగ్ ముఠాను గుట్టురట్టు చేసి నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. దీనిపై north zone DSP Srikanth Korukonda police స్టేషన్లో పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేశారు. తమకు రాబడిన ముందస్తు సమాచారం మేరకు కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో ఓ ఇంట్లో నిర్వహించిన దాడిలో బెట్టింగ్ ముఠా గుట్టురట్టయింది. వీరి వద్ద నుండి 8,40,000 నగదును, 8 చరవాణీలను, క్రికెట్ మ్యాచ్ తిలకించేందుకు ఉపయోగించే టీవీ, ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. బెట్టింగ్కి పాల్పడుతున్న ప్రధాన నిందితుడిగా గుర్తించిన విశాఖపట్నంకి చెందిన రాకేష్ పరారీలో ఉన్నాడని, త్వరలో ప్రధాన నిందితుడు రాకేష్ను పట్టుకుంటామని తెలిపారు. బెట్టింగ్కు పాల్పడిన గోసంశెట్టి వీరప్రసాద్, జాజుల బాలచక్రం, నల్లల లక్ష్మీ నరసయ్య, కొడతాల నానేజీలను రిమాండ్కు తరలించనున్నట్లు డీఎస్పీ తెలిపారు. బెట్టింగ్ రాయుళ్లను పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన స్థానిక కోరుకొండ, సీతానగరం పోలీస్ సిబ్బందికి రివార్డు అందజేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ, ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో యువత చెడు మార్గాలకు బానిస కాకుండా తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని, ఆన్లైన్ బెట్టింగ్ వల్ల కుటుంబాలు నాశనం అవుతున్నాయన్నారు. అటువంటి ఆన్లైన్ బెట్టింగ్లు, జూద క్రీడలకు మధ్యతరగతి ప్రజలు దూరంగా ఉండాలని డీఎస్పీ సూచించారు.
ఉదయం మా స్టేషన్కి రాబడిన సమాచారం మేరకు కాపవరంలో కొంతమంది ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నారని ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఆ సమాచారం మేరకు కోరుకొండ సర్కిల్ సిబ్బంది, పోలీసులు అందరూ కలిసి రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్లో నలుగురు వ్యక్తుల్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు గోసంశెట్టి వీరప్రసాద్ అలియాస్ వీరబాబు, కాపవరంకి చెందినవాడు. అలానే జూజుల బాలచక్రం అలియాస్ బాల, ఇతను కూడా కాపవరం. నల్లాల లక్ష్మీ నరసయ్య అలియాస్ బుజ్జి, ఇతను అచ్యుతాపురం గ్రామం, గోకవరం మండలం. నాలుగో వ్యక్తి పేరు కొడతాల నానాజీ అలియాస్ నిక్కర్ నానాజీ, ఇతను గుమ్మలదొడ్డి గ్రామం, గోకవరం మండలం. వీళ్ళ నలుగురు కూడా ఆన్లైన్లో క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే వైజాగ్కి సంబంధించిన ఒక వ్యక్తి నుంచి ఒక ఐడి తీసుకుంటారు, అడ్మిన్ ఐడి. ఈ అడ్మిన్ ఐడీస్ తీసుకొని ఇక్కడ లోకల్గా ఉండే వాళ్ళకి ఆ ఐడీస్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఐడీస్ ద్వారా మనీ డిపాజిట్ చేయించుకొని క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నారు అనమాట. ఈ రోజు జరుగుతున్న ఆస్ట్రియా బెల్జియం లీగ్ మ్యాచ్కి సంబంధించింది కూడా క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. మన వాళ్ళు వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్లో భాగంగా వాళ్ళ దగ్గర నుంచి సుమారు 8,40,000 రూపాయల క్యాష్ని పట్టుకోవడం జరిగింది. అది సీజ్ చేశాము. అలానే ఒక 8 మొబైల్ ఫోన్స్ని, ఒక హీరో యాక్టివా స్కూటీని, 32 ఇంచెస్ LED టీవీని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ముద్దాయిల నలుగురిని కూడా అరెస్ట్ చేశాము. కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. అలానే ప్రధాన సూత్రధార అయినటువంటి రాకేష్, ఇతను వైజాగ్లో ఉంటాడు. అతను వీళ్ళకి ఐడీస్ సప్లై చేయడం జరుగుతుంది. అతనితో పాటు ఇంకో మరి కొంతమందిని కూడా సూత్రధారులుగా గుర్తించడం జరిగింది. వీళ్ళు పరారీలో ఉన్నారు. వీరిని కూడా త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. వేల రూపాయలు. వీళ్ళలో ఎంప్లాయీస్ ఎవరు లేరు. వీళ్ళందరూ కూడా ఆడిన కేసెస్ ఉన్నాయి. పేకాట, కోడి పందాలు ఆడిన కేసెస్ ఉన్నాయి.
కొడతాల నానాజీ. ఫస్ట్ టైం అండి ఇది.
కొడతాల నానాజీ మీద ఇది ఫస్ట్ టైం అండి.
బెట్టింగ్ కేసు వీళ్ళకి ఫస్ట్ టైం అండి. ఇంటి మీద ఏమైనా
ఏంటంటే అది విచారిస్తాం, ఎవరు వీళ్ళు, ఎలా రెంట్కి తీసుకున్నారు, వాళ్ళకి ఏం చెప్పారు అనేది.
ఇల్లు మీద అంటే వాళ్ళ.
మేము చెప్పేది కూడా అంటే అపరిచితుల వ్యక్తులకి ఎవరికి కూడా ఇల్లు రెంట్కి ఇచ్చేటప్పుడు వాళ్ళ యాంటిసిడెంట్స్ అంటే వాళ్ళ పూర్వ నేర చరిత్ర ఏంటి అనేది స్టేషన్లో సంప్రదించి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ చుట్టుపక్కల చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి కాబట్టి ఎవరంటే వాళ్ళు వస్తూ ఉంటారు, రెంట్కి తీసుకుంటూ ఉంటారు. రెంట్కి తీసుకున్న వ్యక్తి ఏమేమి కార్యకలాపాలు నిర్వహిస్తున్నాడు అనేది కూడా ఇంటి యజమాని తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళకి తెలియని పక్షంలో పోలీస్ స్టేషన్ని సంప్రదిస్తే మేము వాళ్ళ వివరాలు, వాళ్ళ నేర చరిత్ర విచారించి వాళ్ళకి అందజేయడం జరుగుతుంది అనమాట.